Hi, welcome back to Meenakshi Naidu kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారు? ప్లీజ్ మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేయండి. నాది ఫుడ్ బ్లాగ్ కాబట్టి, కిచెన్ బ్లాగ్ ఫుడ్ బ్లాగ్ కాబట్టి నేను ఇలా ఫుడ్ వీడియోస్, కుకింగ్ వీడియోసే చేయగలను. మీకు ఇందులో మీకు ఏ వీడియోస్ నచ్చితే మా నాకు మెసేజ్ చేస్తే నేను దానికి తగ్గట్టు చేస్తాను. ప్లీజ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. నా స్టైల్, నేను నాన్ వెజ్ అయితే ఎక్కువ తిననండి, కొన్ని తింటాను. అందులో చికెన్, చేపలు కూడా ఎక్కువ తినను. అందులో కొన్ని, ఆ కొన్ని నాకు నచ్చినట్టు నేను చేసుకుంటాను. నేను చేసుకునే విధంలో ఇది ఒకటి అనమాట. చాలా సింపుల్గా అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చికెన్లో మీకు ఏ కాంబినేషన్ అంటే ఇష్టం? నాకు చికెన్తో ముద్దపప్పు అంటే చాలా ఇష్టం అండి. ఆహా, ముద్దపప్పు చికెన్ ఫ్రై అంటే అబ్బా టేస్ట్ ఎలా ఉంటుంది కదా. నేనైతే చేసుకొని చాలా ఎంజాయ్ చేశానండి. వేడివేడిగా అన్నం ఉంది, అందుకే నేను అలా తినలేకపోతున్నాను అనమాట. కానీ నాకు ఒకళ్ళు మెసేజ్ చేశారు, అక్క మీరు ఫుడ్ తిన్న వీడియోస్ చేయండి అక్క ఎక్కువగా అనేసి. అందుకే నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. ఈ వీడియో ఎంట్రన్స్ అప్లోడ్ చేశాను. ముద్దపప్పు చికెన్ ఫ్రై ఉందండి. అబ్బా చెప్తే ఏమీ లేదు, మీకేదోలా ఉంటుంది ఎక్కువగా చెప్పేటట్టు. కానీ మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తే ముద్దపప్పు చికెన్ ఫ్రై ట్రై చేయండి, ఆ టేస్ట్ ఉంటుంది సూపర్. మీరు అసలు తింటుంటూనే స్వర్గంలోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. మనం చేసుకునే కొంత మనకు నచ్చిన ఫుడ్ అయినా అది మనం ఇష్టంగా చేసుకుంటే దాన్ని తినేటప్పుడు చాలా ఎంజాయ్ చేస్తామండి. అలా నేను కూడా నాకు వచ్చిన కొన్ని వంటల్లో ఆ వంటలు నేను చాలా బాగా చేసుకుంటాను. అది నాకు నచ్చినట్టు, అది నాకు నచ్చినట్టు చేసుకునే విధానంలో ఇది ఒకటి. ప్లీజ్ అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe, comment చేయడం మర్చిపోకండి ప్లీజ్. అయితే చికెన్ ఫ్రై ఇప్పుడు చూసేయండి. నేను కొంచెం ఆయిల్ పెట్టుకుంటున్నాను. హీట్ అయిన తర్వాత కళాయి కళాయి ఇలా ఉందని అనుకోకండి, కొన్ని కొన్ని పాత కళాయిల్లో చేస్తేనే వాటికి ఏదో తెలియని టేస్ట్ వస్తుంది. అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెమే వాడండి, దీనికి అంత ఓ ఆయిల్ అవసరం లేదు. ఆనియన్స్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి తర్వాత వేస్తున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి ఎగురుతూ ఉంటే నాకు చాలా భయం. ఆనియన్స్ కలుపుతున్నాను. కొంచెం బాగా ఫ్రై అవ్వకూడదు, అలా బాయిల్ అవ్వకూడదు, మామూలుగా ఒక మాదిరిగా బాగా వేగిన తర్వాత వాటర్ అనేది అందులో ఉండకుండా బాగా వేగిన తర్వాత నేను ఆల్రెడీ ఏం చేశానంటే ముందు రోజే నేను చికెన్ తెచ్చుకొని ఉప్పు, కారం, పసుపు కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను, డీప్ ఫ్రిడ్జ్లోని. అది నేను మార్నింగే తీసేసాను, ఈరోజు చికెన్ ఫ్రై వ్లాగ్ చేద్దామని. చూడండి ఆనియన్స్ ఫ్రై అయ్యాయా, ఫ్రై అయినంత వరకు కలుపుకోండి. కొత్త కదా, నేను ఈ వీడియోస్ తీయడానికి చాలా కష్టపడుతున్నానండి. డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసాను అన్నాను కదా, కొంచెం కూలింగ్ అయితే తగ్గలేదు, ఏమీ అవ్వదు. అలా మనం వేసిన వెంటనే కలపకుండా కొంతసేపు మూత పెట్టి వదిలేయండి, అదే విడిపోతూ ఉంటుంది అనమాట హీట్కి. గరిటె తీసేసి మూత పెట్టేస్తాను నేను ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తున్నాను. చూడండి అదే విడిపోయింది అనమాట. ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తే అదే విడిపోతుంది చికెన్. అలాగే చికెన్ కుక్ అవ్వడానికి కూడా ఎంతసేపు పట్టదండి. మీరు ఎప్పుడు వెంటనే చికెన్ తెచ్చి ఫ్రై చేసుకునే విధానం కన్నా ఒకరోజు ముందు రోజు తెచ్చి దానికి ఉప్పు కారం కొంచెం లెమన్ అయితే పెరుగు ఈ రెండిట్లో ఏదో ఒకటి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అంటే ఉప్పు కారం ముక్కలకి చాలా బాగా పడుతుంది. బాగా కలుపుకోండి. చూసారా మసాలా అంతా దానికి ఎంత బాగా పట్టిందో. ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది చికెన్ ఫ్రై. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ నేను ఎక్కువ పేస్ట్ కన్నా దంచే వేసుకుంటాను. అల్లం వెల్లుల్లిపాయ దంచేసి వేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ దంచిన తర్వాత ఇంకొంచెం దాని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. బాగా కలుపుకోవాలండి. ఈ మనం ఏదేసి ఏటి వేసాం మసాలాలు, ఆ మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టాలి. మెయిన్ ఉప్పు కారం అన్నీ బాగా పట్టాలి. మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది ముక్కలకి ఉప్పు కారం పడుతుందా లేదా. ఇప్పుడు కొంచెం తీసుకున్నాను. చికెన్ మగ్గింది, ఉడికింది బాగా. చూడండి మీకు చూస్తుంటే తెలిపో తెలిసిపోతుంది కదా. అడుగు కొంచెం ఆయిల్ తక్కువ వేస్తాను నేను వంటల్లో, బాగా ఆయిల్ తక్కువే వేస్తానండి. మనం అనుకుంటాం కొన్నాటిల్లో ఆయిల్ పడితే బాగుంటుంది, కొన్ని ఆయిల్ కొన్నాటిల్లో ఆయిల్ పడకపోతేనే బాగుంటుంది. నేను ఇంట్లో ఆడించి పెట్టుకున్న మసాలా, హోల్ గరం మసాలా అన్నీ తెచ్చుకొని నేను కలుపుకుంటాను. అది కొంచెం వేస్తే సరిపోతుంది. కొంచెం వేసాను గరం మసాలా. దాని తర్వాత కస్తూరి మేతి ఉంటుందా, అది కొంచెం వేసుకున్నాను. దీని బదులు నేను ఆప్షనల్గా కరివేపాకు కొత్తిమీర కూడా వాడతాను. ప్రజెంట్ అది అవి ఇంట్లో లేవు. చూడండి కస్తూరి మేతి గరం మసాలా వేసాను కదా, అది పైన కొంచెం మళ్ళీ మసాలా కస్తూరి మేతి స్మెల్ అంతా ముక్కలకి పట్టేటట్టు మళ్ళీ మనం కొంచెం బాగా కలుపుకుందాం.
చూసారా, తక్కువ నూనెతో సింపుల్గా ఈజీగా మనం చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉంటుంది. దీనికి మన హోటల్ టేస్ట్ కన్నా చాలా బాగుంటుంది. ఫెయిల్ అయిపోతుంది అనమాట హోటల్లో తెచ్చుకున్న చికెన్. చూసారా ఎంత బాగా ఉడికిందో. ఆ రెండు ముక్కలు వేసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం గ్రేవీ కలుపుకొని తింటే ఉంటుందండి, అలా స్వర్గంలోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. చూసారా, అయిపోయింది. చికెన్ కూడా ఉడికిపోయింది. ఉడికిందో లేదో మనకు కొంచెం టెస్ట్ చేసుకున్నాను. చికెన్ కూడా పూర్తిగా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత మనం స్టవ్ ఆపుకొని వేడి వేడి రైస్లో చికెన్ ఫ్రై సర్వ్ చేసుకుందాం. ప్లీజ్ ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కుకింగ్ వీడియోస్ ఎన్నో చేస్తూ ఉంటాను నా స్టైల్లో. ప్లీజ్ చూడండి, ఇది మీకే, నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి, నా సబ్స్క్రైబర్స్కి. Please like, share, subscribe.